కోనసీమ జొన్నాడ గ్రామం గోదావరి ఒడ్డు పక్కన ఉన్న శివాలయం ఇది. సాధారణంగా ఏ శివాలయంలో కన్నా గర్భగుడిలోకి అర్చకులు తప్ప మన గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని స్వయంగా మనమే వెళ్ళి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక కాశీలోనే ఉంటుంది, మళ్ళీ జొన్నాడ గ్రామంలోనే ఉంది. నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ గుడిలో భక్తులు వచ్చి అభిషేకం చేసుకోవచ్చు. కార్తీక మాసం అయినా మహాశివరాత్రి రోజైనా కూడా భక్తుల చేత ఇక్కడ అభిషేకం కూడా చేసుకోవచ్చు ఈ గుడిలో. ఈ గర్భగుడి చుట్టూ కూడా నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించారు. భారతదేశంలోని కొన్ని పవిత్ర క్షేత్రాల నుంచి రాళ్ళను తెప్పించి నూట ఎనిమిది శివలింగాల్ని ప్రతిష్ఠింపజేశారు. వీటిలో కూడా మనం సొంతంగానే అభిషేకం చేసుకోవచ్చు స్వయంగా. మూడు వందల అరవై రోజులు ఇక్కడ స్వయంగా మనం అభిషేకం చేసుకునే అవకాశం ఉంది. కాశీలోని ఇలాంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇలాగ భక్తుల చేత గర్భగుడిలో అభిషేకం చేసుకునే అవకాశం మళ్ళీ జొన్నాడ గ్రామంలోనే ఉంది. ఎవరైనా కాశీ వెళ్ళలేని వాళ్ళు ఉంటే జొన్నాడ వచ్చి ఇక్కడ స్వయంగా మనం అభిషేకం చేసుకోవచ్చు.
తెలీదు శివుడా భక్తి మార్గము, తెలీదు శివుడా.